Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఈస్ట్ గోదావరి మండపేట దగ్గర ఎడద సీతానగరం గ్రామం నుంచి శ్రీనివాసరాజు గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో రెండు బ్యాచ్లకు సంబంధించినటువంటి కోడి పిల్లలు అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. మొదటి బ్యాచ్ సరికి రెండు నెలల కోడి పిల్లలు అనమాట. ఇవి తొమ్మిది కోడి పిల్లలు ఉన్నాయి. అలాగే రెండో బ్యాచ్ సరికి ఒక నెల కోడి పిల్లలు అండి. ఇవి పన్నెండు కోడి పిల్లలు ఉన్నాయన్నమాట. సో రెండు నెలల బ్యాచ్ వచ్చేసరికి తొమ్మిది కోడి పిల్లలు, అలాగే ఒక నెల బ్యాచ్ వచ్చేసరికి పన్నెండు కోడి పిల్లలు అనమాట. టోటల్గా వచ్చేసరికి ఇరవై ఒక్క కోడి పిల్లలు. సో ఇవన్నీ కూడా టూ టాప్ క్వాలిటీలు, భీమవరం రెచ్చివాటం అలాగే మెట్టవాటానికి సంబంధించిన అనమాట. వీటి యొక్క బ్రీడింగ్ యూనిట్ని అయితే మీకు చివరిలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి కోడి పిల్లలుగా చెప్పడం జరిగిందనమాట. రెండు నెలల వయసు ఉన్నటువంటి కోడి పిల్లలు వచ్చేసరికి తొమ్మిది పిల్లల బ్యాచ్ ఉంది కదా, ఈ రెండు నెలల వయసు ఉన్నటువంటి కోడి పిల్లలు వచ్చేసరికి కాస్ట్ ఒక్కొక్కటి పన్నెండు వందల రూపాయలు చెప్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసరికి పన్నెండు వందల రూపాయలు చెప్తున్నారు. సో ఇక్కడ కనిపించేవి ఒక నెల వయసు కలిగినటువంటి బ్యాచ్ అనమాట. వీటి యొక్క వయసు చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు అనమాట. ఒక నెల బ్యాచ్ వచ్చేసరికి ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు చెప్తున్నారు. ఈచ్ వన్ వచ్చేసరికి వెయ్యి రూపాయలు అయితే చెప్పడం జరిగింది. ఒక నెల బ్యాచ్ వచ్చేసరికి పన్నెండు కోడి పిల్లలు ఉన్నాయి, ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు చెప్పడం జరిగింది. అలాగే రెండు నెలల బ్యాచ్ చూసుకున్నట్లయితే తొమ్మిది ఉన్నాయి, ఒక్కొక్కటి పన్నెండు వందల రూపాయలు చెప్పడం జరిగింది. సో ఈ రెండు బ్యాచ్ పిల్లలు ఎవరికైనా నచ్చిన కావాలి అనుకున్న ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి కావాలి నచ్చి తీసుకోవాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరి జిల్లా మండపేట మండలం ఎడిదే సీతానగరం గ్రామం అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి శ్రీనివాసరాజు గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారనమాట. సో మ్యాక్సిమం ట్రాన్స్పోర్టేషన్ కన్నా దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. సో క్వాలిటీలు మాత్రం చాలా మంచి క్వాలిటీలు అయితే ఈయన దగ్గర ఉంటాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉండి నచ్చి కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ క్లియర్గా వీటి యొక్క బ్రీడింగ్కి సంబంధించినటువంటి పుంజుల్ని అలాగే పెట్టల్ని అన్నింటినీ కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు.